జై గణేష.
आके देखो, जबरदस्त गणेश है।
మస్తు మస్తు ఉన్నాయి కదా గణేషులు. అన్న వాళ్ళు అయితే గణేషులు చూస్తారు. మల్లుబాయ్ కూడా వచ్చిండు, కొంచెం లేట్ వచ్చిండు.
कैसा आते अपन लेट आते लेटेस्ट कैसा आते अपन लेट आते लेटेस्ट.
లేటెస్ట్. లేటెస్ట్. రాహుల్ భాయ్ కూడా వచ్చిండు.
మినిమం ఒక 20 20 lakhs అన్నా కావాలి మన గణేష్.
20
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
20
20 lakhs అన్నా కావాలి మన గణేష్. అన్ని 19 lakhs ఉన్నాయి.
మస్తుంది గ్రే కలర్. శేఖర్ భాయ్ కూడా వచ్చిండు. బాయ్ బాయ్.
उमा मेंटल गिराक है गणेश को, उमा मेंटल गिराक है गणेश को।
तेरे को कोसा गणेश ना बोल तो।
దిలారా?
बोल रहे थे।
దిలారా?
अरे दिला तो रे, तेरे से बढ़ के क्या?
చేతిలో తయారు చేస్తారు, ఇంకెట్లా తయారు చేస్తారు అవులే? చేతిలో తయారు చేస్తారు, ఇంకెట్లా తయారు చేస్తారు అవులే?
తెచ్చి కూర్చోండి.
నాకు శేఖరన్ కలర్ గణేషుడు కావాలన్నా, ఇవన్నీ వేస్ట్. నాకు శేఖరన్ కలర్ గణేషుడు కావాలన్నా, ఇవన్నీ వేస్ట్.
శేఖరన్ కలర్ ఎట్లుంది అంటే నేను చూపె
ధూల్పేటకి అయితే వచ్చేసినాం.
अलग आता कलर, येलो है तो येलो है।
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే మనం లైక్ Ganesh Book Cheyadaniki అయితే పోతున్నాం అనమాట. సో ఫుల్ వర్షం అసలు, నైట్ ఎవ్రీడే హైదరాబాద్లో వర్షం అయితే పడుతుంది. సో ఇక ఎట్లయినా ఆగదని ఇక డైరెక్ట్గా వెళ్ళిపోయినాం అనమాట. సో ఇప్పుడైతే లైక్ హిమాయత్ నగర్లో అయితే వచ్చేసినాము. సో చూస్తున్నాడు గణేషులు అయితే మస్తు ఉండే అసలు. బాయ్ కైసే గణేషా?
शीशा यार, आके देखो, जबरदस्त गणेश है।
मस्त है, టాప్ एक एक पूरे यूनिक है।
हाँ, यूनिक है, जबरदस्त है गणेश। आके देख सकते हैं एक बार।
हाँ।
पर गणेशा तो तोप है देखो।
అన్న వాళ్ళైతే గణేష్ చూస్తారు. మల్లుబాయ్ కూడా వచ్చిండు, కొంచెం లేట్ వచ్చిండు. బోలో మల్లుబాయ్, కైసే Ganesh?
कैसा आते अपन लेट आते लेटेस्ट कैसा आते अपन लेट आते लेटेस्ट.
లేటెస్ట్. లేటెస్ట్.
भाई लोग कैसे?
రాహుల్ భాయ్ కూడా వచ్చిండు.
ఇప్పుడు మనం వచ్చేసినామండి. ఇప్పుడు మనం ఒక మినిమం ఒక 20 20 lakhs అన్నా కావాలి మన గణేషుడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
20 lakhs అన్నా కావాలి మన గణేషుడు. కానీ ఇక్కడ అన్ని 19 lakhs ఉన్నాయి. నడువు చెక్కు నడవదు మనది.
చెక్ బౌన్స్ అవుతుంది.
మస్తు ఉంది, మస్తు ఉంది గ్రే కలర్. సో మన శేఖర్ భాయ్ కూడా వచ్చిండు. బాయ్ బాయ్, లేట్ అయ్యి బాయ్ తుమ్.
लेट आ गए बारिश के।
లేటెస్ట్ आए. मल्लू भाई बोले अभी तक लेट आए तो लेटेस्ट आते कहते.
उमा मेंटल गिराक है गणेश को, उमा मेंटल गिराक है गणेश को।
मस्त है ना?
तेरे को कोसा गणेश ना बोल तो बोल रहे तेरे को अरे दिला तो रे, तेरे से बढ़ के क्या।
दिला रहा? दिला रहा? चलो ले लें। अच्छे छोटे गणेश अभी मस्त है।
तेरे को कोसा गणेश ना बोल पहले तू।
నవీన్
అరే సూటర్ వేసుకున్న గణేషుని
మంచి చలి పెడుతున్నా గణేశన్కి.
అంటే సూటర్ వింటర్ సీజన్ కదా.
అడుగు ప్రైజ్ ఎంత అడుగు.
మనం ఇది మినిమం
రావు, అదే అంటున్నా నేను. ఇప్పుడు అది అడుగు, అది కూడా జబ్బర్
మళ్ళీ ఎట్లా తయారు చేసింది?
అలాగ ఉంటుందిరా.
ఎట్లా తయారు చేసిండ్రు? చేతిలో తయారు చేస్తారు, ఇంకెట్లా తయారు చేస్తారు? అవులే చేతిలో తయారు చేస్తారు, ఇంకెట్లా తయారు చేస్తారు? అవులే
నేను చెప్తున్నా, నేను చెప్పేది వినరా? అది
మంచి సూటర్ వస్తుందా? నా స్లీవ్లెస్ చూడు. మనం వేసుకుంటావా?
కావాలా? వేసుకుంటావా?
మనం వేసుకుంటావా?
వేసుకుంటావా? ఇయ్యాలా? నడు వద్దుగా, నడు దా, నడు.
ఇది మంచి ఉంది చూడు, ఆరెంజ్
అన్ని మంచిగా టెన్షన్ తీసుకో.
మస్తున్నాయి అన్ని.
పైసలు పెడితే అన్ని మంచిగా ఉన్నాయి.
అంటిక్ పీస్. ఇది ఒరిజినల్ లెక్క ఉంది చూడు.
అరే బాడీ ఒరిజినల్ లెక్క ఉందిరా, పంచ ఒరిజినల్ దొరకదు దొరకదు,
అంటిక్ పీస్ ఇది వేస్ట్.
ఇది మంచిగా ఉందా
కానీ సోల్డ్ అవుట్ అడగాలి.
ఇది ఆగమన్ చేయాలి, ఆగమన్ ఆగమన్
ఇది రియల్ గణేషన్ తెచ్చి కూర్చోండి ఉంది.
అవు
ఒరిజినల్ లెక్క ఉంది.
బంద్ అయిపోయింది. ఆర్యన్ ఆర్యన్ అంటే ఆర్యన్ బుక్ అయిపోయింది.
ఆర్యన్ సోల్డ్ అవుట్.
మంచిగా ఉంది గణేష్.
అన్నా నాకు శేఖరన్ కలర్ గణేషుడు కావాలన్నా, ఇవన్నీ వేస్ట్. శేఖరన్ కలర్ ఎట్లుంది?
శేఖరం కలర్ గణేశుడు అంటే నేను చూపెట్టాలా? రా.
అలాంటి కలర్ గణేషుడు కావాలి నాకు.
మా ఆరు చేతులు ఉన్నాయి రా గణేష్కి.
కటింగ్ దాంట్లో
ఫోల్డ్ చేయొచ్చు వెనకాల.
అంటారు దుర్గ
ఇదంతా చెత్త గణేష్.
అయితే ఇక్కడ ఒక్కరు ఒక్కరు చూస్తుంటే మాత్రం అసలు ఈ గణేష్ కూడా చూసుకోవచ్చు. మస్తు మస్తున్నాయి కదా గణేషులు అయితే.
అసలు ఏది తీయాలో ఏందో అర్థమవుతలేదు సార్. అన్ని కానీ మనుషులు ఉన్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. జై శ్రీరామ్. మస్తు ఉన్నాయి కదా గణేశుడు అయితే. మస్తు ఉన్నాయి కదా గణేశుడు. గణేశుడు మాత్రం. సో కానీ మళ్ళా వేరే దగ్గర అయితే వచ్చినాం. బ్లూ పంచ్.
ఏమన్నా తగ్గుతుందంట.
సో గైస్, మళ్ళీ ధూల్పేటకి అయితే వచ్చేసినాం. గణేష్ మస్తు. సో గైస్, ఈ గణేశుడు అయితే ఫైనల్ చేసినాం.
अलग आता, कलर चेंज होता हुआ, ऑरेंज आएगा, ब्लू आएगा, फिर येलो आए तो येलो आएगा। 90% बोला ना और 10% आप संभाल लेना उसका कस्टमर।
గణేషుడు అయితే ఫైనల్ చేస్తారు.